సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామం లోపట సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపట వారి సమస్యలను తెలుసుకోవడానికి ఈరోజు పత్రికా సమావేశం సందర్భంగా సందర్శించడం జరిగింది. మరి అలా ముప్పు గ్రామాల ప్రజల పరిస్థితి చూస్తే వాళ్ళ త్యాగానికి వెలగట్టలేని పరిస్థితి అలా మనం అర్థం చేసుకోవాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో అంగు ఆర్భాటంగా మిడ్ మానేరు గ్రామాల ప్రజలకు ఎంతో ఆర్భాటంగా చేస్తామని చెప్పి 10 ఏళ్ల కాలాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఏర్పడింది. మరి వేరే ప్రాంత ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా మరి ఇక్కడ రైతాంగం త్యాగం చేసిన ఉద్దేశం మంచిదైనప్పటికీ వారికి ఎంత ఇచ్చినా కూడా ఇలా ప్రభుత్వాలు వెలగట్టలేని పరిస్థితి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి కూడా కనీసం ఉపాధి కూడా కల్పించే పరిస్థితి లేకుండా దిక్కుదోచని పరిస్థితి ఇలా రోడ్డు మీద తీసుకొచ్చిన పరిస్థితి ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసినాం. అదే సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నో సందర్భాలలో మీటింగ్ పెట్టి సభలు పెట్టి మేము అధికారంలోకి వస్తే ఈ ముప్పు గ్రామాల ప్రజలకు కారిడార్ ఏర్పాటు చేసి చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి దాదాపు ఇక ఇంకో రేపో మాపైతే 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా మరి ఆ కారిడార్ దిశగా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు కూడా ఎక్కడా కనబడడం లేదు. మరి ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా అన్నమో రామచంద్ర అని చెప్పి సద్దులు మూట కట్టుకొని రోడ్డు మీద దినసరి కూలీ లెక్క ఇలా రైతాంగాన్ని రోడ్డు మీద నిలబడిన పరిస్థితి ఇలా ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా చేస్తుంది. కాబట్టి మరి మీరు ఇచ్చిన మా హామీ ఏదైతే ఉందో యుద్ధ ప్రాతిపదికన మరి ఇక్కడ ఉన్న ముప్పు గ్రామాల ప్రజలకు కారిడార్ ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు, చదువుకున్న యువతి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి సందర్భంగా మరి పత్రికా సమావేశం సందర్భంగా ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీనే కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఇలా ముప్పు గ్రామాల ప్రజల తరఫున అందరి తరఫున ఇలా సిపిఎం పార్టీగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కారిడార్ ఏర్పాటు చేయకపోతే మాత్రం రానున్న రోజుల సిపిఎం పార్టీ జిల్లా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ ముప్పు గ్రామాల